హాయ్ అండి, ఇప్పుడు సీజన్తో పని లేకుండా స్వీట్స్ కార్న్స్ అయితే చాలా అవైలబుల్ ఉంటున్నాయి కదండి మార్కెట్లో. అలాంటప్పుడు ఈ రెసిపీని అయితే తయారు చేసుకోండి. 10-10 నిమిషాల్లో అయిపోతుందన్నమాట. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. టీ టైం స్నాక్గా లేదంటే పిల్లలు స్కూల్ నుండి రాగానే కూడా చేసి ఇచ్చాననుకోండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే దీంట్లో మనకి ఫైబర్ ఉంటుంది కాబట్టి ప్రతిరోజు తినకపోయినా పర్వాలేదు, వారంలో 2-3 సార్లు అయినా కానీ మనం స్వీట్ కార్న్ తిన్నామనుకోండి హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే ఫైబర్ ఫుడ్ కూడా అండి. ఉడకబెట్టేసి తినచ్చు, ఫ్రై చేసుకొని తినచ్చు, బజ్జీలా కూడా చేసుకొని తినచ్చు అనమాట. కానీ నేనైతే ఈరోజు కొంచెం వెరైటీగా చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే 2 స్వీట్స్ కార్న్స్ని వీటిని తొక్క తీసేసి రెండింటిని బాగా శుభ్రంగా కడిగేసేసుకున్నాను అనమాట. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను చూడండి. ఒక్క బుట్టాలో 4 వరకు అయితే నేను పీసెస్ని చేసుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ పెట్టుకుందామండి. ప్యాన్ వేడెక్కేలోపు మనము ఈ స్వీట్ కార్న్స్ అన్నిటిని కూడా పెట్టేసుకుందాము. స్వీట్స్ కార్న్స్ని అన్నిటిని పెట్టేసుకొని ఒక పావు కప్పు వరకు అయితే వాటర్ని యాడ్ చేసుకుందాము. లేదంటే పావు గ్లాస్ వరకు అయితే వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. స్కాన్స్ని బట్టి మీరు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడైతే నేను ఒక పావు గ్లాస్ వరకు అయితే వాటర్ని యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఈ ఆవిరి పైననే ఉడికించుకుందామన్నమాట. మరీ ఎక్కువగా నీళ్ళు పోసేసి ఆ నీళ్ళని వంపకూడదు, దాంట్లో ఉండే ప్రోటీన్స్ మినరల్స్ అన్నీ కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. జస్ట్ మనము ఒక ఆవిరికి ఉడికేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, మనం వేసిన నీళ్ళు కూడా మొత్తము ఆవిరైపోయాయి. అలాగే మనకి స్వీట్స్ కార్న్స్ కూడా కొంచెము ఉడికిపోయాయి అన్నమాట. ఆల్రెడీ అవి మెత్తగా ఉంటాయి, జస్ట్ కొంచెం మనకి ఉడికిపోతే సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీనిని మరోవైపున కూడా టర్న్ చేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుందాము. చూసారు కదా, ఇంకా ఉన్న నీళ్ళు మొత్తం కూడా ఎగిరిపోయాయి అన్నమాట. ఇప్పుడు దీనిని ఒకసారి కలిపేసుకుందాము, ఏమైనా మాడిపోయాయా లేదా అనేసి చూసుకుందాము. వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయాయి మనకి ఇక్కడ. ఇప్పుడు ఇవి మనకి వేగుతూ ఉండగానే దీనిపై నుంచి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకుందాము. జస్ట్ కొంచెం షాలో ఫ్రై కావడానికి అనమాట, మరీ ఎక్కువగా కాదు, డీప్ ఫ్రై చేయట్లేదు కదా మనము. ఇప్పుడు ఒక వైపున కాలేంత వరకు ఒక 2 నిమిషాల పాటు అలాగే ఉంచుకుందాము. అలాగే మధ్య మధ్యలో కలుపుతూ మొత్తం కూడా మనం స్వీట్ కార్న్స్ని మంచి కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాము. కనీసం ఒక 2 నుంచి 3 నిమిషాల టైం అయితే ఒకవైపు కాలడానికి టైం పడుతుందన్నమాట. అలాగే మధ్య మధ్యలో మూత తీస్తూ స్వీట్ కార్న్స్ని కూడా మంచి కలర్ వచ్చేంత వరకు మనము ఫ్రై చేసుకుందాము, కొంచెం కొంచెం ఆయిల్ని యాడ్ చేస్తూ.
చూసారు కదండి, ఈ విధంగా అయితే మంచిగా మనకి స్వీట్ కార్న్స్ అనేటివి అయితే ఒకవైపున కాలుతున్నాయి అన్నమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, పిల్లలు పెద్దలు ఎవరైనా తినొచ్చు. స్వీట్ కార్న్స్ అంటేనే తీపి తీపిగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇప్పుడు వేగిపోయాయి కదండి. ఇప్పుడు పైనుంచి కొంచెము సాల్ట్ని స్ప్రింకిల్ చేసుకుందాము. అలాగే టేస్ట్కి తగ్గట్టు కారాన్ని కూడా యాడ్ చేసేసుకుందామండి. టేస్ట్కి తగ్గ ఉప్పు, టేస్ట్కి తగ్గ కారంని వేసుకొని పైనుంచి కొంచెము పెప్పర్ పౌడర్ని యాడ్ చేసుకుందాము. అది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే పర్వాలేదు. మీకు ఇష్టం లేదనుకోండి పెప్పర్ని యాడ్ చేయకుండా సరిపడా కారాన్ని వేసుకుంటే, రుచికి సరిపడా కారాన్ని వేసుకుంటే సరిపోతుందన్నమాట. నేను కొంచెం కారం తగ్గించేసి పెప్పర్ పౌడర్ని యాడ్ చేసేసుకున్నాను ఫ్లేవర్ కోసం అని చెప్పేసి. మీరు కావాలంటే ఇక్కడ ఆయిల్ బదులు బటర్ని కూడా యూస్ చేసి ఈ స్వీట్ కార్న్స్ అన్నిటిని కూడా వేయించుకోవచ్చు అనమాట. చూసారు కదండి, మనము ఉప్పు, కారము అలాగే పెప్పర్ పౌడర్ని కూడా యాడ్ చేసాం కదా. ఇప్పుడు పైనుంచి ఒక హాఫ్ లెమన్ని తీసుకొని దాని జ్యూస్ అంతా కూడా మనము పిండేస్తూ అన్ని కార్న్స్ పైన పడే విధంగా ఇవన్నిటిపైన మనము జ్యూస్ని అయితే పిండుకుందామండి. మరీ ఎక్కువగా పుల్లగా ఉండద్దు, జస్ట్ మనకి తినేటప్పుడు టేస్ట్ అనేది తెలిస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మరో 2 నిమిషాల పాటు ఇలాగే ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు పైనుంచి కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా వేడివేడిగా సర్వ్ చేసుకొని తినేయడమేనండి. చల్లగా అయిపోయాక కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది టేస్ట్ అనేది ఎంత బాగుంటుందో. ఈసారి బజ్జీలు పకోడీలు కాకుండా ఇలా స్వీట్ కార్న్స్ని అయితే ఫ్రై చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఎలాంటి మనకి సాస్లు అలాంటివి ఏమీ అవసరం ఉండదు.